ఎట్లా చూస్తారు సార్ ఇవాళ మీతో ఎంత సన్నిహితంగా ఉండేది?
మాకు చాలా క్లోజ్ ఉంటుండే. నేను పార్టీలకు రాకముందు కూడా, బీజేపీలకు రాకముందు కూడా అంకుల్తో డిస్కస్ చేస్తే, నీకు నచ్చిన పార్టీలో పోబెట్ట, నా బ్లెస్సింగ్స్ ఎప్పుడైనా ఉంటాయి. ఏదైనా విషయాలు ఉంటే ఒక సీనియర్ నాయకుడు, విశేషమైన రాజకీయ అనుభవం ఉంది కాబట్టి ఆయనతో డిస్కస్ చేస్తే ఎప్పుడు కూడా ప్రజల సంక్షేమం, ప్రజల శ్రేయస్సు కోరుకునే నాయకుడు d srinivas గారు.
ఇప్పుడు వచ్చే యువ నాయకులకు కావచ్చు, వారు ఒక ఆదర్శంగా చూడొచ్చు.
డెఫినెట్గా ఆదర్శంగా చూడొచ్చు. ఆయన ఎప్పుడు కూడా వర్క్ మోడ్లోనే ఉంటుండే. మార్నింగ్ లేచినప్పటి నుంచి ప్రజలకు అందుబాటులో ఉంటుండే. ఓడిపోయిన సందర్భాల్లో కూడా ఎమ్మెల్యే క్వార్టర్స్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటుండే. ఏ సమస్య వచ్చినా ప్రజల సమస్య తన సమస్యగా భావించి పోరాట ప్రతిమను చూపించే వ్యక్తి.
చాలా సీనియర్ నాయకుడు, telangana రాష్ట్రం ఏర్పడక ముందు కూడా ఉమ్మడి రాష్ట్రంలో పీసీసీగా చేసిండు, మంత్రిగా చేసిండు. ఇట్లా
చాలా గొప్ప నాయకుడు. చెప్తున్నా కదా, రెండు రాష్ట్రాల ప్రజలకు ఒక తీరని లోటు. ప్రజల సమస్య తన సమస్యగా భావించే ఒక నాయకుడు ఎవరన్నా ఉన్నట్టు d srinivas గారు.
మీరేం నేర్చుకున్నారు సార్ ఆయన సార్?
ఆయన దగ్గర డిసిప్లిన్ నేర్చుకున్న, ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండాలనే ఒక తత్వం ఉంది ఆయన లోపల. ఆ తత్వం కూడా మనం నేర్చుకోవాలి. యువ నాయకులకి ముఖ్యంగా ఆదర్శంగా ఉండే నాయకుడు d srinivas గారు.
సార్ ఎట్లా చూస్తారు సార్ ఇవాళ ఒక మహనీయుడు నాయకుడు కన్నుమూసి?
మరి వాళ్ళ రాజకీయ కురువృద్ధుడు, పురంధరుడు, మరి telangana రాష్ట్ర రాజకీయాల్లో ఎంతోమందికి మరి మంచి మార్గదర్శకం చేసిన వారు లేకపోవడం, జాతీయ రాజకీయాల్లో కానీ telangana ఉద్యమ సమయంలో కానీ వారు లేకపోవడం అనేది ఒక తీరని లోటు. మరి వారి కుటుంబ సభ్యులకు వారికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ వారు చూపిన మార్గంలో వారు చేసిన సూచనలు కూడా ఎప్పటికప్పుడు కొనసాగించుకోవడానికి కృషి చేస్తూ వారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుతున్నాను.
దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి కూడా అంటే ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు telangana ప్రజల కోసం, అంటే ఏపీ ప్రజల కోసం కొట్లాడారు, సీనియర్ నేతగా ఉన్నారు కదా సార్.
డెఫినెట్గా telangana వ్యాప్తంగా కాదు, తెలుగు రాష్ట్రాల్లో రెండిట్లో కూడా తనదైన ముద్ర తను నేర్పిన ఇది. ఆయన ఎంతోమందికి కూడా మార్గదర్శకం చేసి రాజకీయంగా కూడా ప్రోత్సాహం ఇచ్చి ఎంతోమంది నాయకులను కూడా తయారు చేశారు. వారు నిజంగా లేకపోవడం గతంలో మీరు అన్నట్టుగా telangana సమయంలో కానీ అంతకుముందు కానీ అటు సోనియా గాంధీ గారితో కానీ జాతీయ నాయకులు కానీ ఇతర పార్టీలతో కానీ ఇక్కడ ఉన్న సీఎంలతోటి పార్టీ నాయకులతో చేసిన వారి సంప్రదింపులు అవన్నీ కూడా ఎంతో రాజకీయంగా వారికి వన్నె తెచ్చినాయని చెప్పొచ్చు.
తెలుగు ప్రజల్లో చిరకాలం గుర్తుండిపోయే అంశం.
నిజంగా డెఫినెట్గా వారు వేసిన ముద్ర, వారు చేసిన పదవులు అన్నీ కూడా చిరకాల ముద్ర వేస్తాయని చెప్పొచ్చు.
టిఎస్ గారితో మీకున్న అనుబంధం సార్?
నాకు లాస్ట్ 35 to 40 years నుంచి ఫ్రెండ్షిప్. ఆయన నేను ఎన్ఎస్యూఐలో చేసేది, రిజర్వ్ బ్యాంక్లో పనిచేస్తూ ఆనాడు ఉన్నటువంటి మాజీ మంత్రి రాజారాం గారితో సంబంధాలతో రాజకీయంగా ఎదిగిండు. నా తర్వాత ఆయన పిసిసి ప్రెసిడెంట్ 2 సార్లు అయ్యాడు. అది కూడా సోనియా గాంధీ గారు బీసీలో వీకర్ సెక్షన్. అంతకుముందు కూడా రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసింది దామోదర్ సంజీవయ్య గారిని. అదేవిధంగా ఆల్ ఇండియాలో కూడా 2 సార్లు ఏఐసిసి అధ్యక్షులు చేసింది. కనుక ఆమె ఆలోచన ఎప్పుడూ బడుగు బలిగానే ఉంది. అదేవిధంగా ఇవాళ రాహుల్ గాంధీ గారు కూడా బడుగు బలిగానే వస్తుంది. ఏదైనా నాకు ఒక మంచి మిత్రుడు కోల్పోయాడు. నడిమిట్ల ఫ్యామిలీ అఫేర్స్లో ఉన్నటువంటి ప్రాబ్లం వల్ల ఆయన పోయినా మళ్ళా తెలుసుకొని కాంగ్రెస్లో వచ్చాడు కాబట్టి ఆయన ముఖ్యమంత్రి గారిని కోరిన స్టేట్ ఫ్యూనరల్ చేయాలని దానికి ఆయన ఒప్పుకున్నాడు. అది ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఆయన ధన్యవాదాలు చెప్తూ నా ప్రగాఢ నా డీపెస్ట్ కండోలెన్స్ ఆయనకు, అదేవిధంగా కుటుంబ సభ్యులకు భగవంతుడు ఐదు ఆరోగ్యాలు ఇవ్వాలి అనేది నా ఉద్దేశం.
తెలుగు ప్రజల కోసం ఎంతో కొట్లాడినని చెప్తా ఉంటారు కదా సార్. తెలుగు ప్రజల కోసం అటు ఏపీ కావచ్చు, telangana కావచ్చు, ఉమ్మడి రాష్ట్రం కావచ్చు.
తెలుగు ప్రజల గురించి telangana సెంటిమెంట్ని గుర్తించి తెలుగు ప్రజల గురించి ఎప్పటికప్పుడు జరుగుతున్నటువంటి వాస్తవాలు సోనియా గాంధీ చెప్పడం వల్లనే సోనియా గాంధీ telangana కూడా ఇచ్చింది అనేది. ఎందుకంటే telangana వాదిగా telangana లో స్టూడెంట్ లీడర్గా ఉండి ఈ స్థాయికి అయిందంటే ఆయన కంట్రిబ్యూషన్ కూడా telangana రావడానికి సోనియా గాంధీ చెప్పడంలో ఆయన పాత్ర ఉన్నది అనేది చెప్పగలను.
Okay sir.